Tollywood young hero Nani latest movie HIT 3 సినిమాను చూసి బయటకు వస్తున్న Jr.NTR తాజాగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. నాచురల్ స్టార్ నాని హీరోగా దర్శకుడు శైలేష్ కొలను తెరకెక్కించిన లేటెస్ట్ అవైటెడ్ చిత్రం HIT 3. ఎన్నో అంచనాల నడుమ వచ్చిన ఈ చిత్రం ఇప్పుడు యునానిమస్గా సాలిడ్ పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుంది. అటు రివ్యూ సహా ఆడియన్స్ నుంచి పాజిటివ్ టాక్ రావడంతో HIT 3 mass mania చూపిస్తున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు నాచురల్ స్టార్ నాని. ఇక అందరినీ ఆకట్టుకొని ఈ మూవీ బ్లాక్ బస్టర్ సక్సెస్ని అందుకుంది. హీరో నాని మే 1న వరల్డ్ వైడ్గా HIT 3తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. తొలి ఆట నుంచే HIT 3 positive talk తెచ్చుకోవడంతో పాటుగా నాని పర్ఫార్మెన్స్కి ప్రతి ఒక్క ప్రేక్షకుడు మెస్మరైజ్ అవుతున్నాడని, నాని కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా HIT 3 దూసుకెళ్లబోతుందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దీంతో ప్రస్తుతం సినీ నటులు, వ్యాపారవేత్తలు మరియు రాజకీయ నాయకులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరియు కొంతమంది థియేటర్లకు వెళ్ళి మరీ సినిమా చూసి వస్తున్నారు. తాజాగా నందమూరి నటవారసుడు, man of masses, young tiger Jr.NTR Nani HIT 3 సినిమాను థియేటర్లో చూసినట్లుగా తెలుస్తోంది. ఆయన సినిమా చూసి బయటికి వస్తున్న సన్నివేశాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా సినిమా చూసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ నాని HIT 3 సినిమాలో చాలా అద్భుతంగా నటించాడు. సినిమాలోని కొన్ని కొన్ని సీన్లు మాత్రం గూస్ బంప్స్ తెప్పించాయి. క్లైమాక్స్ మాత్రం అదిరిపోయింది. సినిమా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Jr.NTR గారు సంతోషం వ్యక్తం చేశారు.